హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలు బై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్లోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు సీజన్ని చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. జీవితంలో కష్టాలు తప్ప సుఖాలు అంటే ఎరుగని తన కళ్ళ తల్లి మనసు కష్టపెట్టడం ఇష్టం లేని నందిని ఉన్నత చదువులు చదివి జీవితంలో గొప్ప స్థానానికి ఎదగాలనుకున్న తన కలను వదులుకుని తల్లి మాట ప్రకారం అభినందన్ని పెళ్లి చేసుకుని అతని చిటికెన వేలు చేతబట్టి అత్తారింట్లో అడుగుపెట్టింది. నందిని జీవితం ఎలా ఉండబోతుందో అచలకీల టూలో తెలుసుకుందాం. అచలకీల చదివి అచలకీల టూ చదివితే మీరు ఎంతో ఆనందాన్ని పొందుతారని నా అభిప్రాయం. ఫస్ట్ సీజన్ కూడా ఇదా ఇదే ఛానల్లో ఉంది, గమనించగలరు. ముందుగానే చెప్తున్నాను, నందినికి కష్టాలు వద్దు అని అనకండి. ఎందుకంటే ఎన్నో ఉలి దెబ్బలు తగిలినదే శిల కూడా శిల్పం కాదు. అలాగే జీవితంలో ఎన్నో అనుభవాలు, పాఠాలు, కష్టాలు, కన్నీళ్లు చూడనిదే ఒక మనిషిగా పరిపక్వత సాధించలేరు. నేను ఇక్కడ ఏ ఒక్కరిని కూడా అబలగా చూపించను. వారు ముందు నుండి కష్టాలు అనుభవిస్తున్నా కూడా ఒక మంచి స్థానంలోకి ఎలా వెళ్తారు, ఎలా జీవితాన్ని మలుచుకుంటారు అని చూపించడమే నా లక్ష్యం. అమ్మలు, మీరందరూ కూడా ఎన్నో కష్టాలు పడి ఉంటారు, లేదా అలాంటి కష్టాలు పడుతున్న అమ్మలని చూసి ఉంటారు. ఎంతోమంది కష్టాలు భరించలేక బలవంతంగా మరణించిన వారిని చూసి ఉంటారు. అలా జరగకుండా కొంతమందినైనా నా కథ ప్రభావితం చేయాలనేది నా స్వార్థం. ఈ కథలో నేను రాసే సంఘటనలు అన్నీ నిజ జీవితంలో చూసిన సంఘటనల నుంచే రాస్తున్నాను. కాబట్టి ఇంకా ఎన్నాళ్ళు ఆ కష్టాలు, ఎందుకు అంత కష్టపెడుతున్నారు అంటూ నాపై కోపం తెచ్చుకోవచ్చు తెచ్చుకోవద్దు. సమాజంలో జరుగుతున్న సంఘటనలను నేను మీ ముందు ఉంచుతున్నాను. అలా జరిగినా కూడా ఎలా ఎదగొచ్చు అనేది చూపిస్తున్నాను. మరి ఈ కథను కూడా ఆదరిస్తారు కదా. కథలోకి వెళ్దామా? అభినందన్ చిటికెన వేలు పట్టుకుని అతని వెంట నడిచిన నందిని అతన్ని అనుసరిస్తూ వెళ్ళి వారి ఇంటి గడప ముందు నిలుచుంది. అత్త జగతి వారిద్దరికీ హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించింది. నందినికి మాత్రం అంతా కొత్తగా ఉంది. అభినందన్తో ఎలాంటి పరిచయం లేదు. అతను తన చెయ్యి పట్టుకున్నా కూడా ఆ స్పర్శలో ఎలాంటి అనుభూతిని తను పొందలేకపోతోంది. ఆ పరిసరాలను గమనిస్తూ ఉంది నందిని. అభినందన్ కలెక్టర్ కదా, వారి ఇల్లు ఒక బంగ్లాలా ఉంటుంది ఏమో అనుకుంది. కానీ ఆ ఇల్లు కనీసం వారి ఇల్లులా కూడా లేదు. అభినందన్ తన చేతిని కొంచెం నొక్కడంతో ఈ లోకంలోకి వచ్చింది నందిని. నందిని, ఏం ఆలోచిస్తున్నావు? ఎంత పిలిచినా పట్టించుకోవేం? మృదువైన గొంతుతో తన చెవిలో గుసగుసగా అన్నాడు అభినందన్. అతను ఊపిరి అంత దగ్గరగా తగలడంతో కొంచెం పక్కకు జరిగింది నందిని. అది ఎవరూ గమనించలేనంతగా. కానీ అభినందన్కి అర్థం అయ్యింది ఆ విషయం. మీ ముచ్చట్లు మీవేనా, లేకపోతే మమ్మల్ని ఏమైనా పట్టించుకునేది ఉందా అన్న అభినందన్ చెల్లెలు స్రవంతి మాటలతో అటువైపుకు చూశారు ఇద్దరు.
పక్కనే ఇంకొకరు. వాళ్ళు ఎంతసేపైనా ఇక్కడే నిల్చుంటారనుకుంటానే. ఇప్పట్లో మనకు పేర్లు చెప్పే ఉద్దేశం కానీ ఇక్కడి నుండి వెళ్ళే ఉద్దేశం కానీ వాళ్లకు లేదనుకుంటా అన్నారు. ఆ మాటతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కిలకిలా నవ్వడం మొదలుపెట్టారు. అప్పటికి కానీ అర్థం కాలేదు నందినికి అక్కడ తమ పేర్లు చెప్పే కార్యక్రమం జరుగుతుందని. కొంచెం సిగ్గుగా అనిపించి తల వంచుకుంది నందిని. లేదనుకుంటా వదిన ఈ లోకంలోకి వచ్చింది. ఎప్పుడైనా చెప్తావా వదిన, నువ్వు ఎవరితో వచ్చావు అని అడిగింది స్రవంతి. అప్పటికే చాలాసేపటి నుండి అడుగుతున్నారని అర్థమైంది నందినికి. అందుకే ఇంకా ఎక్కువగా అడిగించుకోవడం మంచిది కాదని నేను మా వారు అభినందన్తో కలిసి వచ్చాను అని తలదించుకుంది నందిని. అబ్బో పర్లేదు, చక్కగా చెప్పేసింది అనుకున్నారు అందరూ. నేను నా భార్య నందుతో కలిసి వచ్చాను అని అన్నాడు అభినందన్. నందు అని అతను అనడంతో అతని వైపుకు తిరిగి ఒకసారి చూసి మళ్ళీ తలదించుకుంది నందిని. అప్పుడే ముద్దు పేరుతో పిలుస్తున్నాడే అని అందరూ నవ్వుకున్నారు. అలా వారిని లోపలికి తీసుకువెళ్లారు. చుట్టూ పరికించి చూస్తూ ఉంది నందిని. ఆ ఇల్లు చిన్నదే కాదు, ఆ ఇంట్లో వస్తువులు కూడా ఇంకా పాతకాలం నాటివే ఉన్నాయి. నందినిని అభినందన్ రూంలోకి తీసుకువెళ్ళింది స్రవంతి. ఆ గది చా ఆ గది కూడా చాలా నిడారంభరంగా ఉంది. అది ఒక రెండు పడక గదుల వంటగది, ఒక హాల్ ఉన్న ఇల్లు. అభినందన్ రూమ్కి మాత్రమే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలా అంతా పరికించి చూస్తూ ఉండడంతో, ఏంటి వదినా, అన్నయ్య ఏమో కలెక్టర్, ఇల్లేమో చాలా చిన్నదిగా ఉంది అనుకుంటున్నావా అని అడిగింది స్రవంతి. ఆహా అదేం లేదు అన్నట్లుగా తల ఊపింది నందిని. పర్లేదు వదినా, మొహమాటం అవసరం లేదు. నీ మనసులో ఉన్న మాటలు నేను అర్థం చేసుకోగలను. అన్నయ్య కావాలనుకుంటే ఇప్పటికిప్పుడు పెద్ద ఇంటికి మారొచ్చు. కానీ అమ్మా నాన్నలకు ఈ ఇల్లు అంటే ప్రాణం. వాళ్ళు సొంతంగా దగ్గరగా ఉండి కట్టుకున్న ఇల్లు. అందుకే వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు ఈ ఇంట్లోనే ఉంటామన్నారు. వాళ్ళను వదిలి అన్నయ్య వెళ్ళలేదు. అందుకే అన్నయ్య కూడా ఇక్కడే ఉంటున్నాడు. అమ్మా నాన్న ఉన్నంతకాలం మాత్రమే ఈ ఇల్లు. తర్వాత మీకు కావలసిన చోటికి వెళ్ళొచ్చు అని చెప్పింది స్రవంతి. విషయం అర్థమైంది నందినికి. ఇల్లు ఇల్లుది ఏముంది స్రవంతి, ఎప్పటికీ అమ్మా నాన్నలతో ఉండాలని అనుకునే మీ అన్నయ్య నిర్ణయం నాకు నచ్చింది. అయినా నేనేమీ పెద్ద పెద్ద బిల్డింగుల్లో బ్రతికి వచ్చిందాన్ని కాదుగా పెద్ద బంగ్లా ఉండాలి అనుకోవడానికి అని అంది నందిని. ఓ మా వదిన కూడా మా అన్నయ్యలాగే బంగారం అన్నమాట అని బ్యాగ్ అక్కడ పెట్టించా వదిన, ఫ్రెష్ అవ్వు అంటూ బయటికి వెళ్ళిపోయింది స్రవంతి. తను అలా బయటికి వెళ్ళిన మరో నిమిషంలో లోపలికి అడుగుపెట్టాడు అభినందన్. అతన్ని చూసిన నందినిలో ఏదో తెలియని అలజడి మొదలయింది. నందిని పక్కగా వచ్చి బెడ్పై కూర్చొని తన చేయి పట్టుకొని కూర్చో అన్నట్లుగా పిలిచాడు అభినందన్. తెలియని బిడియంతో వచ్చి కొంచెం పక్కకు జరిగి కూర్చుంది నందిని. రెండవ భాగంలోకి వెళ్దాం. తెలియని బిడియంతో వచ్చి కొంచెం పక్కకు జరిగి కూర్చుంది నందిని. నందు, నీకు నేనంటే ఇష్టమేనా? అడిగాడు అభినందన్. విచిత్రంగా చూసింది నందిని అభినందన్ వైపుకు. ఆ చూపును అర్థం చేసుకున్న వాడిలా అర్థమైంది నందు, పెళ్ళికి ముందు కదా ఈ ప్రశ్న అడగాల్సింది అని నీ సందేహం అని అన్నాడు అభినందన్. అదే కదా పెళ్ళికి ముందు అడగాల్సింది, మీరు అడగలేదు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారో అర్థం కావడం లేదు ఎలాంటి బిడియం లేకుండా చెప్పింది నందిని. దానికి కారణం నా స్వార్థం అన్నాడు అభినందన్. స్వార్థమా? అర్థం కాక అడిగింది నందిని. అవును నందు, స్వార్థమే. నిన్ను అడిగితే ఎక్కడ ఇంకా చదువుకోవాలి అని చెప్తావు, ఎక్కడ నాకు దక్కవో అని అన్నాడు అభినందన్. అడిగి ఉండుంటే ఏం చెప్పేదాన్నో తెలిసేదిగా అంది నందిని. నువ్వు ఏం చెప్పినా ఏం అడిగినా నేను కాదనేవాడిని కాదు. అలా నువ్వు దూరం అవుతావు అనే ఆలోచనే నాకు నచ్చలేదు. పోనీ నీ చదువు అయ్యేదాకా ఆగుదామంటే మా ఇంట్లో ఊరుకోవడం లేదు. అందుకే నీ అభిప్రాయం అడగలేదు. నువ్వు నాకే దక్కాలి అనే స్వార్థం నాది చెప్పాడు అభినందన్. మరి నా ఇష్టంతో పని లేదా? పోనీలే, ఇందులో అతనికి నాపై ఇష్టం మాత్రమే కనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ ఆలోచనలో పడింది నందిని. చల్లగా తన చేతిని అభినందన్ చేయి తాకడంతో అతని వైపుకు చూసింది నందిని. నీకు నేనంటే ఇష్టమే కదా? మళ్ళీ అడిగాడు అభినందన్. అమ్మ మీ గురించి అంతా చెప్పింది. ఇష్టం లేదు అని చెప్పడానికి ఎలాంటి కారణం లేదు. అలాగని ఇష్టం అని చెప్పేంత చనువు మీతో నాకు లేదు ముక్కు సూటిగా చెప్పింది నందిని. ఆ చనువు పెంచుకోవాల్సింది నేనే, కానీ మన పెళ్ళి అనుకున్నాక నాకు అసలు తీరికే దొరకలేదు అన్నాడు అభినందన్. పెళ్ళి జీవితంలో ఒకేసారి వస్తుంది అంది నందిని. తెలుసు, కానీ నాకు ఉన్న పనులు అలాంటివి. పెళ్ళి ఒక్కసారే రావచ్చు, కానీ నువ్వు ఇకపై ప్రతిరోజు నాతోనే ఉంటావు. ఆ చనువు ఎలా పెంచుకోవాలో నాకు తెలుసు అంటూ నందిని చేయిని నొక్కి పట్టాడు అభినందన్.
స్త్రీ సహజ గుణమైన సిగ్గు నందినిని ఆవహించింది అతని మాటలతో. బుగ్గలు రెండు కెంపు రంగును సంతరించుకున్నాయి. నందినిని అలా చూడగానే అతనిలో నందినికి తాను అంటే ఎక్కడ ఇష్టం లేదో అని ఏదో మూలన ఉన్న అనుమానం మట్టుకొట్టుకుపోయింది. అలాగే నందినికి ముందుకు వచ్చి మోకాళ్లపై కూర్చుని, నువ్వు ఇక ఏమీ చెప్పనవసరం లేదు. సిగ్గుతో మొగ్గలు తొడుగుతున్న నీ మోము చెబుతుంది నాపై నీకున్న ఇష్టాన్ని అంటూ ఆమె చేయిపై అతని పెదవులను సుతారంగా అద్దాడు అభినందన్. అతడి చర్యకు దిగ్గున లేచి నిలుచుని, మీరిలా నా కాళ్ళ దగ్గర కూర్చోవడం అంటూ నీళ్లు నమిలింది నందిని. ఎంత వాడు కానీ కాంతదాసుడే కదా, అందులోనూ ఇంత సౌందర్యవతి అయిన నా కాంతకు నేను ఎప్పుడూ దాసుడనే అంటూ లేచి ఆమె నుదుటిపై చుమ్మించాడు అభినందన్. ఎవరో దగ్గుతున్న చప్పుడు వినిపించడంతో ఇద్దరూ డోర్ వైపుకు చూశారు. అక్కడ స్రవంతి సన్నగా నవ్వుతూ వీళ్ళనే చూస్తూ ఉంది. చెల్లిని చూసిన తడబాటుతో త్వర త్వరగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభినందన్. అది చూసి నవ్వుతూ నందిని దగ్గరికి వచ్చి, అన్నయ్యను కొంగుకు ముడి వేసుకోవడం అప్పుడే అయిపోయినట్లుంది అని అంది. నేను నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ అక్కడి నుండి తుర్రుమంది నందిని. గట్టిగా నవ్వేసింది స్రవంతి. స్నానాల గదిలోకి అడుగుపెట్టి త్వర త్వరగా బట్టలు తొలగించి నీటి కింద నిలుచుంది. కానీ ఆమెలోని అలజడి తత్తరపాటు తగ్గలేదు. అతడు అంత త్వరగా చనువు తీసుకుంటాడు అని ఊహించలేదు నందిని. కాసేపటి తర్వాత కానీ గమనించలేదు తను బట్టలు తీసుకోకుండా వచ్చిన విషయం. అయ్యో, ఇలా చేశానేంటి, ఇప్పుడు ఎలా బయటికి వెళ్ళేది, ఒకవేళ అక్కడ ఆయన ఉంటే అనుకుంటూనే చిన్నగా డోర్ తీసి ఆ సందులో నుంచి చూసింది. స్రవంతి మంచంపై కాలు మీద కాలు వేసుకుని కూర్చుని నవ్వుతూ వేళ్ళు లెక్క పెడుతూ ఉంది. అబ్బా, ఏంటి ఈ పిల్ల ముందు ఇలా బుక్ అవుతున్నా, కానీ తప్పదు కదా అనుకుని స్రవంతి అని పిలిచింది చిన్నగా. చివరి వేలు లెక్క పెట్టడం అయిపోవడంతో అనుకున్నట్లే అయింది అంటూ నందిని వైపుకు తిరిగి, ఏంటి వదినా అంటూ సాగదీసింది స్రవంతి. అది మరేమో నా బట్టలు మర్చిపోయాను, కొంచెం ఇస్తావా అడిగింది మొహమాటంతో నందిని.
అయ్యో అదేంటి వదినా, స్నానానికి వెళ్తూ బట్టలెలా మర్చిపోయావట? నీకిది అలవాటా ఏంటి? రాగాలు పోయింది స్రవంతి. అదేం లేదు, ఏదో కంగారులో మాట ఆపేసింది నందిని. అర్థమైంది, అన్నయ్య ఉంటే తనతో తెప్పించుకోవచ్చనే కదా. అమ్మో మాయలాడే మా వదిన, ఉండు అన్నయ్యను పంపిస్తా అంటూ తనలో తాను నవ్వుకుంది స్రవంతి. అమ్మో వద్దు తల్లి, నన్ను బాగా ఆడేసుకుంటున్నావు అని అర్థం అవుతుంది, కానీ కొత్తగా వచ్చాను, కనకరించు, మొదట్లోనే ఇంతలా ఆడుకోకు అంటూ మొరపెట్టుకుంది నందిని. కొత్తే కాని కొంటె కోనంగివే, అప్పుడే మొగుడి ముద్దుల్లో మునిగిపోతున్నావు అంది స్రవంతి. అమ్మా ఆడపడుచా, నా అర్ధమొగుడా, కొంచెం కనకరించు తల్లి అని దీనంగా మొహం పెట్టింది నందిని. అబ్బో ఎంత సిగ్గో, రాత్రికి కొంచెం దాచుకో, నే వెళ్తున్నా కానీ బయటికి వచ్చి బట్టలు వేసుకోవచ్చు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది స్రవంతి. ఊపిరి గట్టిగా పీల్చుకొని చుక్కలు చూపిస్తుంది ఈ పిల్ల అని నవ్వుకొని బయటకు వచ్చి డోర్ వేసుకుంది. కాసేపటికే మళ్ళీ వచ్చి తలుపు కొట్టిన చప్పుడుకి చీరతో కుస్తీ పడుతున్న నందినికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకవేళ వచ్చింది అభినందన్ అయితే అనే ఊహ రాగానే చల్లటి చెమల చెమటలు పడుతున్నాయి నందినికి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక నుండి అచలకీల రోజు ఒక పార్ట్ మీ ముందుకు వస్తుంది. చదివి దీన్ని కూడా ఆదరించండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. స్టోరీ చాలా చాలా బాగుంటుంది. సస్పెన్స్తో, థ్రిల్లర్తో చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కథపై మీ అభిప్రాయం చెప్పండి. మిస్ అవ్వకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, మీ రమిజ్యోతి.